రౌండ్, సెకండ్ రౌండ్, ఈ రెండు రౌండ్లలో మనం చూసుకుంటా ఉంటే ఎన్నికల ఫలితాలు ఈ రెండు రౌండ్లు పూర్తయిన తర్వాత మొదటి ప్రాధాన్యత ఓట్లు ఎవరికి ఎన్ని వచ్చినాయో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్నకు 70,785 ఓట్లు మొదటి ప్రాధాన్యత ఓట్లు రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి గారికి 56,113 ఓట్లు రావడం జరిగింది. అదేవిధంగా థర్డ్ ప్లేస్లో బీజేపీ క్యాండిడేట్ ప్రేమేందర్ రెడ్డి గారికి 24,236 ఓట్లు రావడం అనేది జరిగింది. మరియు అదేవిధంగా ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయినటువంటి అశోక్ సార్ గారికి 20,037 ఓట్లు రావడం జరిగింది. ఈ విధంగా మనం ఈ యొక్క మొదటి రౌండ్, రెండో రౌండ్ ఫలితాలను చూసుకుంటా ఉంటే చెల్లని ఓట్లు 15,126 ఓట్లు చెల్లని ఓట్లు, మరియు అదేవిధంగా చెల్లిన ఓట్లు ఈ రెండు రౌండ్లకు సంబంధించి చూసుకుంటా ఉంటే 1,77,151 ఓట్లు చెల్లిన ఓట్లు అయినాయి. మరి మొత్తం లెక్కించిన ఓట్లు, చెల్లిన ఓట్లు, మొత్తం లెక్కించిన ఓట్లు 1,92,277 ఓట్లు మొత్తం లెక్కించడం జరిగింది. కాబట్టి పూర్తి ఇందులో ఈ రెండు రౌండ్లకు సంబంధించి మెజార్టీ ఎవరికి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న 14,672 ఓట్లు మెజార్టీలో ఉన్నాడు. ఒకసారి మనం ఈ యొక్క వచ్చిన అభ్యర్థులకు ఓట్ల సరళిని చూసుకుంటా ఉంటే ఎంత పర్సెంటేజ్, ఎంత ఎవరికి ఎంత వచ్చింది అనేది చూసుకుంటా ఉంటే ఒకసారి మనం అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా 70,785 ఓట్లు వచ్చినటువంటి తీన్మార్ మల్లన్నకు 39% ఓట్లు ఈ రెండు రౌండ్లలో రావడం జరిగింది. మరి సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ రాకేష్ రెడ్డి గారికి మరి 31% ఓట్లు రావడం జరిగింది. మరి థర్డ్ ప్లేస్ ఉన్నటువంటి ప్రేమేందర్ రెడ్డి బీజేపీ క్యాండిడేట్కి 13% రావడం జరిగింది. ఈ విధంగా మనం ఓవరాల్గా చూసుకుంటా ఉంటే ఈ యొక్క మొదటి ప్రాధాన్యత ఓట్లు చూసుకుంటా ఉంటే ఎన్ని పోలైనటువంటి ఓట్లలో 50+ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క చెల్లని ఓట్లను కూడా మనం తీసేసి మొత్తం చెల్లుబాటు అయినటువంటి ఓట్లు ఎన్నైతే ఉన్నాయో అందులో 50+ ఎవరికైతే వస్తాయో వారి యొక్క మొదటి ప్రాధాన్యత ఓట్లు విన్నర్ కావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకోటి చూసుకుంటా ఉంటే ఈ రెండు రౌండ్లలో సంబంధించి మెజార్టీ తీన్మార్ మల్లన్నకు 14,672 ఈ యొక్క నెంబర్ ఏదైతే వచ్చిందో, ఈ యొక్క మెజార్టీ ఎంత వచ్చిందో.